కర్నూలు జిల్లా హోళగుంద మండల పరిధిలోని ఎల్లర్తి గ్రామంలో దేవరగట్టులో జరిగే బన్నీ ఉత్సవాలకు సంబంధించి పోలీస్ శాఖ వారు ప్రజలకు బన్నీ ఉత్సవాలు ఎట్టి పరిస్థితుల్లో జరగవని, ప్రజలు దేవరగట్టుకు రాకూడదని ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ విజయ్ కుమార్, సిఐ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
హోళగుంద ఎంఆర్ఓ గారికి, ఆలూరు ఎస్ఐ గారికి, హోళగుంద ఎస్ఐ గారికి, గ్రామ పెద్దలకు, ఇక్కడికి ఇచ్చేసిన భక్తులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రతి సంవత్సరము దసరా ఉత్సవాల సందర్భంగా ఈ బన్నీ ఉత్సవము ఎంతో ఆడంబరంగా జరుపుకునే వాళ్ళము. దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన మండలాన్ని అన్ని చోట్ల వ్యాపించి అందరి యొక్క ఆరోగ్యాలు, అందరి యొక్క ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి ఉంది. మనము జరుపుకోవాల్సి ఉంది. ఈ వైరస్ వ్యాప్తి చెందడం వల్ల ప్రతి ఒక్కరి ఆరోగ్యం చాలా కష్టమైన పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యం ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఈ వైరస్ సోకినచో వారు చాలామంది చనిపోవడం జరిగింది. మనం రోజు టీవీల ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, పేపర్ల ద్వారా కానీ చూస్తున్నాము. అయితే వైరస్ అలవాటు పడలేదు. ఎవరికైతే పాజిటివ్ కేసెస్ వచ్చి హాస్పిటల్లో చేరారో వాళ్లకు అడిగితే తెలుస్తుంది వాళ్ళ యొక్క బాధ. మనం బయట నుంచి చూస్తే ఎవరికి మనకు అర్థం కాదు. డబ్బులు ఖర్చు పెట్టినా లేదు ఇంకో రకంగా అయినా కూడా చాలామంది చనిపోయి ఉన్నారు. మనము రీసెంట్గా చూసాం.